నమస్కారం. ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, సీనియర్ నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులు, ఉదయగిరి నియోజకవర్గ రైతు సోదరులందరం కూడా కలిసి ఈరోజు మన ముఖ్యమంత్రి, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఏదైతే హామీ ఇచ్చాడో దాన్ని ప్రతి సంవత్సరం కూడా రైతుకు 20,000 రూపాయలు ఇచ్చేది. ఆ పథకాన్ని ఈరోజు ఈ వారంలో ఇచ్చిన సంగతి మనందరూ కూడా తెలుసు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో 13,500 ఇచ్చేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ వాటా 7,500, అదేవిధంగా కేంద్రం 6,000 ఇచ్చేది. మరి ఈనాడు మన ముఖ్యమంత్రి గారు 14,000 రాష్ట్ర వాటా, కేంద్రం పిఎం కిసాన్ కింద 6,000, 3 విడతలుగా ఇస్తున్నారు. ఈరోజు రమారమి మన ఉదయగిరి నియోజకవర్గంలోనే 50, మామూలుగా రమారమి 45,000 నుంచి 50,000 మంది రైతు కుటుంబాలకు ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం, సారీ అన్నదాత సుఖీభవ కార్యక్రమం అందింది. వీటిల్లో కూడా నేను ఉదయాన్నే మాట్లాడా, అక్కడక్కడ ఏది ఒక మండలంలో 6,000, 7,000, 4,000 అలా ఉంటే 100, 150లో 5,000 కానీ 2,000 కానీ అవి పడలేదు. అవి కూడా ఇమీడియట్గా అన్నీ కూడా క్లియర్ చేయమని వాళ్ళకి ఆదేశాలు వచ్చాయి, అవి కూడా అవుతాయి. కాబట్టి ఇది రమారమి కొన్ని వందల వేల కోట్లతో, 2,300 కోట్లతో ఈ పథకాన్ని బాబు గారు ఇచ్చారు. మన నియోజకవర్గానికి వస్తే 45,000 మంది. ఇంకా మనం ఇక్కడ అందరు సీనియర్ నాయకులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. మన నియోజకవర్గాల్లో, మన మండలాల్లో రమారమి 20 సెంట్లున్న రైతుకు అన్నదాత సుఖీభవ పథకం అందాలి. మనం కొంత బాగా ఎడ్యుకేట్ చేస్తే ఇంకా కూడా మండలానికి ఒక 1000, 1500 పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మనం ఈ మధ్య మన జిల్లాలో కూడా జాయింట్ కలెక్టర్ గారు చాలా కొన్ని వేల కుటుంబాలు నోషన్ నంబర్లో ఉండేవి. ఆ నోషన్ నంబర్లో ఉండే వాళ్లకు రాదు. ఇప్పుడు ఈ ఖాతా నంబర్ కింద మారుస్తున్నారు. రమారమి 70-80% మారుస్తున్నారు. మనం మన పరిధిలో మన ఏ ఏరియా ఎవరి ఏరియాలో వాళ్ళం కొంత మైండ్ పెడితే తప్పనిసరిగా కొన్ని వేల కుటుంబాలకు మనం వచ్చే సీజన్కు ఆ రైతు కుటుంబాలకు మనం ఇప్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి అది ఎవరి పరిధిలో వాళ్ళకు తెలుసు. సీతారాంపురం ఉంది, 2,500 వచ్చాయి.
వాళ్ళందరూ కూడా కృషి చేస్తే 14 పంచాయతీల్లో ఇంకా 1000-1500 పెరుగుతాయి. ఒక్కొక్క ఊళ్ళల్లో మామూలు మంది నాన్ డెల్టా అరెకరా వాళ్ళు ఉండరు, 2 ఎకరాల వాళ్ళు ఉండరు, 5 ఉన్నారు, 50 వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అరెకరా వాళ్లకు మనం చేయూతనివ్వాలి. చిన్న చిన్న రైతుల్ని మనము వాళ్ళను ఆఫీస్ దాకా తీసుకెళ్ళి పనిచేస్తే తప్పనిసరిగా అది మామూలు ఆ స్కీమ్లో మనకు కూడా అవకాశాలు ఉంటాయి వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు బాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థ రైతుల కోసం పోలవరం కానీ, హంద్రీనీవా కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి ద్వారా ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మనకు అవకాశం వచ్చింది. ఈరోజు రాయలసీమలో ఎక్కడికి వెళ్ళినా డ్యాములే మామూలుగా అవి బ్రహ్మాండంగా నిండుకుండలాగా ఉన్నాయి. 100కి 90% రిజర్వాయర్లన్నీ నిండాయి. ఈ సంవత్సరం వచ్చే క్రాప్ రబీ కానీ ఖరీఫ్ కానీ బ్రహ్మాండంగా మరి ఆ నీళ్ళ అవకాశం వచ్చాయి. అదేవిధంగా ఈ యొక్క కిట్స్ ఇస్తున్నారు రైతులకు, డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ రకరకాలన్నీ కూడా 90% సబ్సిడీకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనము అసలు వ్యవసాయం శాఖ ద్వారా చాలా అవకాశాలు ఉంటాయి. అయితే మనందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడే పరిస్థితి ఉదయగిరి తాలూకాలో తక్కువ. ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పీజీలు పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో దాని మీద అంత మక్కువ పెట్టం. కానీ మనము కొంత మక్కువ పెడితే ఆ ప్రభుత్వం ఇచ్చే రాయితీలతో చాలామంది రైతులకి, మా గురవారెడ్డి చెప్తున్నాడు ఉదయాన్నే ఆడ కూర్చున్నప్పుడు, నేను 9 ఎకరాలు పాములు వేసానన్నా నాకు 50,000 రూపాయలు 54,000 రూపాయలు నాకు సబ్సిడీ పడిందన్న అన్నాడు. అంటే కొన్ని కమర్షియల్ క్రాప్స్కి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు మనం ప్రయత్నం చేస్తే కొంత రైతులకు అదొక ఊతంలాగా కొంత వాళ్ళ పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. మరి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో మన వెనుకబడ్డ ప్రాంతం, మనం ఏమైనా సరే మనందరం కూడా ఐక్యంగా సంఘటితంగా అధికార యంత్రాంగాన్ని అంతా కూడా మనం చేసుకొని వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేసుకొని మరి సురేష్ గారి నాయకత్వంలో మన ఎంపీ గారు అందరం కూడా కలిసి ఈ ఉదయగిరి నియోజకవర్గానికి మరి ఈ యొక్క ఇరిగేషన్ పెరిగే దాంట్లో మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. బాబు గారికి కూడా తప్పనిసరిగా మన నియోజకవర్గం మీద కూడా వెలుగొండ పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు కాబట్టి దాంట్లో మనకు మేజర్ షేర్ ఉంది, 90,000 ఎకరాలు ఉంది. ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలకు మనం ఈ 4 ఏళ్లలో సురేష్ గారి నాయకత్వంలో మన యొక్క అందరం కూడా కూటమి అందరం కూడా మనం పనిచేసుకుంటూ ముందుకు పోదాం. ఈరోజు మొన్న వరదలు వచ్చాయి, రమారమి 300 కోట్లు ఆ క్రూషియల్ ఫండ్ నుంచి బాబు గారు రైతులకు ఇచ్చాడు.
ఇట్లా పొగాకు రైతులను ఎప్పుడు కూడా నాకు తెలిసి మేము మా ఊర్లో మేము పొగాకు వేస్తాం 40 ఏళ్ళ నుంచి, ఎప్పుడు కూడా ప్రభుత్వం పొగాకు కొనలా. ఫస్ట్ టైం టొబాకో కూడా కొన్నారు కొంత. అదేవిధంగా మామిడి రైతులు ఇట్లా ఎవరికి నష్టం వచ్చినా ఎవరికి ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వ పరంగా వ్యవసాయ శాఖ ఎక్కువగా స్పందిస్తుంది. కాబట్టి మనం వచ్చే 4 ఏళ్లలో ఇరిగేషన్ ఫెసిలిటీస్ పెంచుకునేదానికి ప్రభుత్వంతో మనం బాబు గారి నాయకత్వంలో, సురేష్ గారి నాయకత్వంలో, మన ఎంపీ గారు అందరం కూడా, ఎందుకనంటే ఇది ఒక సుస్థిరమైన ప్రభుత్వం, 164 మందితో ఈరోజు మన ప్రభుత్వం సుస్థిరంగా ఉంది కాబట్టి మరి ప్రభుత్వంలో ఒడిదుడుకులు లేవు. కాబట్టి మనం ఎంత కాన్సన్ట్రేషన్ చేసుకొని మన ప్రాంత అభివృద్ధిలో మన అందరం కూడా భాగస్వాములు అయితే తప్పనిసరిగా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం ఆ దిశగా మనం సురేష్ నాయకత్వంలో మనం ముందుకు పోదాం. మరి ఈరోజు 8 మండలాల నుంచి వచ్చిన కొన్ని వందల ట్రాక్టర్లు, వందల మంది రైతులు, రైతు నాయకులు అందరం కూడా ఈరోజు ఈ విధంగా ఆయన ఇచ్చిన ఆ పథకానికి అన్నదాత సుఖీభవ ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గంలోనే 50,000 మంది రైతులు ఫస్ట్ విడతలో 30 కోట్లు, 3 విడతల్లో రమారమి 100 కోట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారికి మన ఉదయగిరి నియోజకవర్గ రైతులందరం కూడా మన సోదరులు మన శాసనసభ్యుల యొక్క నాయకత్వంలో ఆయనకు మన అందరం కూడా హృదయపూర్వకమైన అభినందనలు. ప్రతి రైతుగా మనందరం కూడా ఆయనకు మనం ఇవ్వాలి. ఈ సందర్భంగా మనందరం కూడా మరొక్కసారి ఆయన్ను ఘనంగా మనందరం కూడా ఆయనకు మనము మన యొక్క శుభాకాంక్షలు, అభినందనలు అన్నీ కూడా మరి తెలుపుకుందాం.